ఎనభై రెండేళ్ళు వచ్చిన తర్వాత నాకు చాలా ఆయుర్దాయం ఇయ్యి, నాకు ఆరోగ్యం బాగా ఉండాలి, ఇంత తినాలి, ఇవన్నీ పిచ్చివాడు అడుగుతాడు, బుద్ధివాడు ఎవడు అడగడు. ఆయుర్దాయం అడిగేవాడు చాలా ప్రమాదమైన తప్పు చేస్తున్నాడు. ఆయుర్దాయం కంటే క్షేమం అడగాలి, సార్థకమైన ఆయుర్దాయం అడగాలి. అపమృత్యు అర్ధాయుష్మంతులు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వాడు అలా పోకూడదు. వాళ్ళు అపమృత్యువుని పరిహరించడం కోసం కూడా స్వాహకారం చెప్పారు. కాబట్టి
చెప్తాను.
ఎనభై ఏళ్ళు వాళ్ళు ఎనభై రెండేళ్ళు వచ్చాయి పుట్టినరోజు ఆయుష్ హోమాలు చేసుకుంటున్నామంటే ఏమిటి అర్థం? ఎందుకు కోటి ఆయుష్ హోమాలు చేసినా వాడు పోతాడు, ఉండడు. అది తెలుసుకుని బుద్ధిగా మెలగాలి భగవంతుడి దగ్గర. ఉండవలసిన వాళ్ళు ఉండాలి, ఉన్నంత వాళ్ళు ఉండవలసినంత కాలం ఉండాలి, సార్థకమైన కాలం ఉండాలి, నీ అనుగ్రహంతో ఉండాలి. అదే మళ్ళీ ఏ మాటలే తిరిగి తిరిగి చెప్తున్నాను నేను. మీరందరికీ శుభాకాంక్షలు. శ్రమపడి చాలా దూరాల నుంచి ప్రయాణాలు చేసి వచ్చారు. మీరు అందరూ క్షేమంగా భోజనాలు చేసి ఇంటికి వెళ్ళండి.
రాజేష్ రా, పిలుస్తారు.
రాజేష్ అవధానే
శర్మ.
చాలా కాలం చూశాను.